ఆంధ్రప్రదేశ్లో మద్యం కేసులు అసలు దాన్ని మొదలుపెట్టినప్పటి నుంచి ప్రతిదీ గమనించాము అంటే జగన్మోహన్ రెడ్డి కోసమే అది మొదలుపెట్టినట్లుంది. మొహమాటం అక్కర్లేదు, ఆయన కోసమే మొదలుపెట్టినట్లుంది. అది తిప్పుతున్న వంకర్లు, దాంట్లో అరెస్టులు, దాంట్లో పోలీసులు తయారు చేస్తున్న వాంగ్మూలాలు, ఆ వాంగ్మూలాల మీద ఒక్కరు కూడా నిందితులు అనబడే వాళ్ళు సంతకాలు పెట్టకుండా పోలీసులే తయారు చేసుకుంటూ ఉండి మమ్మల్ని సంతకాలు పెట్టడం ఏందని వాళ్ళు అంటూ ఉండడం, ఈ కేసుతో సంబంధం లేని వాళ్ళందరినీ జగన్కి సన్నిహితులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రం అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళడం, ఇవన్నీ ఇప్పుడు పతాక స్థాయికి వచ్చేసాయి. కీలకమైన వ్యక్తులు నలుగురు వ్యక్తులు రాజకేశ్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ఈ నలుగురిని రెండో రోజు విచారణ ఈరోజు సిట్ వల్ల అదుపులోకి తీసుకొని, అయితే ఈ క్రమంలో సిట్టు వీటిని విచారణ చేస్తూ ఉండడం ఒక ఎత్తు, తెలుగుదేశం పార్టీ మీడియా దీని మీద కథనాలు రాస్తూ ఉండడం మరొక ఎత్తు. వీళ్ళు మరో స్టేజ్కి తీసుకెళ్తారు. ఓ మంచి పాటలకు లిరిక్స్, సినిమాలకు స్క్రిప్ట్ స్క్రిప్ట్ రాసినట్లే కదా. అఫ్కోర్స్ ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళల్లో స్క్రిప్ట్ రైటర్లకు మించి ఇంకెక్కువ వాళ్ళు అటు అలాంటి వాళ్ళకు తప్ప వేరే వాళ్ళు కూర్చొని ఉంటారు అని మనం అనుకోవడానికి ఆస్కారం లేదు. డైరెక్ట్గా జగన్ అరెస్ట్, మద్యం కేసులో జగన్ మ బో రాత్రి చూడాలి, బంకర్లలో డబ్బులు దాచిపెట్టారట. మరి బంకర్లు ఎత్తుక్కోవచ్చు కదరా బాబు, మీరే పరిగెత్తుకుంటూ వెళ్ళి ముందే ఏడున్నాయో బంకర్లలో డబ్బులు తీసుకు దాచారట, బంకర్లలో డబ్బులు తరలించారట. ఏం చేస్తున్నారా బాబు వ్యవస్థలు తరలిచ్చేస్తుంటే? వ్యవస్థలు ఏం చేస్తున్నారా అయ్యా? దేశానికి ఆయన ఏమైనా ప్రధానమంత్రి అన్ని వ్యవస్థలను గ్రిప్లో పెట్టుకోవడానికి? ఏందో వాళ్ళ ఒక తుత్తి ఏది కుదిరితే అది అది చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని సాటిస్ఫై చేసే కొందరు అతివాదులను సాటిస్ఫై చేసే పిచ్చి పిచ్చి కథనాలు. అయితే ఈ కథనాలన్నీ ఒక ఎత్తు అయితే, అండ్ మరి మరి మరీ ముఖ్యంగా నిన్న ఈరోజు ఈ నలుగురిని అదుపులోకి తీసుకొని కస్టడీలోకి తీసుకొని సిట్టు విచారిస్తూ ఉంది కదా. నిన్న ఈరోజు తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానల్ రాస్తున్న కథనాలను మనం కీన్గా అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు సరే వీళ్ళే విచారణ చేసేస్తున్నారు, అది వేరే విషయం. విచారణ సంస్థ కంటే ముందే వీళ్ళే విచారణ చేస్తారు. వీళ్ళ పత్రికలు చదువుకోవాలి విచారణ సంస్థలు, పత్రికలు చదువుకొని నెక్స్ట్ వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు ముందుకు వెళ్ళాలి. ఆ క్రమంలో వీళ్ళు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. నిన్నటి నుంచి మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఏమన్నా రాస్తున్నారు, ఈ మొత్తం డబ్బంతా బిగ్ బాస్కు చేరింది, బిగ్ బాస్తో పాటు బిగ్ బాస్ వాళ్ళ భార్యకు కూడా చేరింది, చేరిన ఏ విధంగా చేరింది అనే దారి కూడా దొరికింది అని చెప్పి కథనాలు రాస్తున్నారు. అంటే బిగ్ బాస్ అంటున్నారు, బిగ్ బాస్ భార్య అంటూ ఉన్నారు, బిగ్ బాస్ అంటున్నారు, బిగ్ బాస్ భార్య అంటున్నారు. ప్రత్యేకించి ప్రతి కథనంలో కూడా బిగ్ బాస్ భార్యకు డబ్బు చేరింది, బిగ్ బాస్ భార్యకు డబ్బు చేరింది అని రాస్తూ ఉన్నారు.
అంటే వీళ్ళు ఏం రాసినా దాని వెనకాల స్క్రిప్ట్ రైటింగ్ స్క్రిప్ట్ రైటింగ్ వెనక ఏదో ఒక గూడు పుటాని ఉంటుంది, ఏదో ఒకటి ఒక ప్లాన్లతోనే రాస్తారు. అంటే విచారణలో తేలిన అంశాలు రాయరు. వీళ్ళు రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం ఆ విచారణ సంస్థ ఏం చేస్తుందో మనం ఒక అంచనాకు రావాలి. మరి నిన్న ఈరోజు ఎందుకు పదే పదే బిగ్ బాస్ బిగ్ బాస్ భార్య బిగ్ బాస్ భార్య అని రాసుకుంటూ వస్తున్నారు? దీని వెనకలు ఏం గూడు పుటాని ఉంది ఏమో రాబోయే రోజుల్లో చూడాలి. ఇంక ఇది పతాక స్థాయికి వచ్చింది. మరి దీంట్లో ఇంక వీళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు వీళ్ళని కస్టడీలో కనుక విచారించిన తర్వాత నెక్స్ట్ ఇంకా వాళ్ళు బెయిల్కి వెళ్తారు, బెయిల్ పిటిషన్కి ఇంక విచారించేసారు, అన్నీ అయిపోయినాయి కదా. మరి ఇంకా దీంట్లో కీలక టర్న్ తీసుకోబోతుంది ఈ కేసు. మరి ఎలాంటి టర్న్ తీసుకుంటుందో తెలియదు. ఇటువంటి సమయంలో వీళ్ళు బిగ్ బాస్ భార్య బిగ్ బాస్ భార్య అని రా రాస్తున్నటువంటి ఈ కథనాలు డెఫినెట్లీ కీన్గా కాన్సన్ట్రేట్ చేయాల్సిందే.